మార్కెట్ పరిస్థితి ఆయన వస్తానంటే నేను ఆయన అందులో ఒకసారి పరిచయం చేపించేసి.
ఇంకా కిందకి దింపాలని చెప్పి.
బైరెడ్డిపల్లి పెద్ద చెరువు కట్ట పనులు ముమ్మరంగా సాగుతున్న దృశ్యాలు. ఇరిగేషన్ ఏఈ, డిఈ గారు పట్టించుకొని పాపాన పోవడం లేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చెందుతున్నారు. కట్ట ఇలాగే కింద నీరు ప్రవహిస్తూ ఉంటే కట్ట కింద ఉన్న పంటలన్నీ పోతాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైతులే వచ్చి కట్ట పని కిషోర్ గౌడ్ ఆధ్వర్యంలో బలంగా నిర్వహిస్తున్నారు. బైరెడ్డిపల్లి పెద్ద చెరువు కట్ట కింద నీరు జౌకిస్తున్న దృశ్యాలను చూడండి.
ఆయన చేసింది కదా.
ఇది ఇలాగే కొనసాగితే, కట్ట మరమ్మతులు నిర్వహించకపోతే
ఉండు స్వామి, మాట్లాడదాము ఉండు. మళ్ళీ
డ్యామేజ్ అయ్యే అవకాశం ఉందని ప్రజలు ఆవేదన వెల్లుబెడుతున్నారు.
పోదాం. అంతే.
కట్ట కింద ఉన్న రైతులు, స్థానికులు బిక్కుబిక్కుమంటూ భయాందోళనకు చెందుతున్నారు. దీనిపైన ఉన్నతాధికారులు వెంటనే స్పందించి కట్ట మరమ్మతులు నిర్వహించాలని స్థానికులు కోరుతున్నారు.